శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎటువంటి వారినైనా ఉపేక్షించబోమని Tirupati ఈస్ట్ డీఎస్పీ రవి మనోహరాచారి హెచ్చరించారు. Tirupati ఈస్ట్ పోలీస్ స్టేషన్లో శుక్రవారం సాయంత్రం డీఎస్పీ రవి మనోహరాచారి మాట్లాడుతూ Tirupati లో పోలీస్ థర్టీ యాక్ట్ అమల్లో ఉందని, ర్యాలీలు ధర్నాలకు అనుమతి లేదని స్పష్టం చేశారు. పోలీసుల అనుమతితోనే సంబరాలు చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. Tirupati నగరంలో అసాంఘిక చర్యలపై ప్రత్యేక నిఘా ఉంచామని తెలిపారు. పుణ్యక్షేత్రమైన Tirupati లో రాజకీయ కక్ష సాధింపు చర్యలను ఉపేక్షించబోమని, ప్రత్యక్ష దాడులకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
నాయకులకు కూడా మా మా విన్నపం, ఎవరైనా సరే నాయకులకు అందరికీ కూడా మా విన్నపం ఏమంటే, దయచేసి మీ కార్యకర్తలకు చెప్పండి, ఇటువంటి దౌర్జన్యాలకు కానీ ఇటువంటి హింసాత్మక ప్రవృత్తిని కానీ అలవర్చుకోవద్దని చెప్పండి. అది దయచేసి మా వైపు నుంచి. ఎందుకంటే ఒక్కసారి కేసుల్లో ఇరుక్కు కాదనలేని సాక్ష్యాన్ని ప్రవేశపెడితే ఎవరు కూడా దాన్ని కాదనలేము, ఖచ్చితంగా కేసుల్లో ఇరుక్కుంటారు. కేసుల్లో ఇరుక్కున్నప్పుడు వాళ్ళ భవిష్యత్తు ఏందో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే కొంతమంది జనాలను ప్రోత్సహిస్తున్నారు, కొంతమంది పిల్లలు పిల్లలు ప్రోత్సహిస్తున్నారు, రండి రా పోదాం చేద్దాం అనేటువంటి, అది మంచి పద్ధతి కూడా కాదు. అది దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. మేము ఏమేమి ఏ ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరికి ఫేవర్ కాదు. ఈ రౌడీజం దౌర్జన్యం ఎవరు చేసినా, రౌడీజం కానీ దౌర్జన్యం కానీ ఎవరు చేసినా చట్టం అయితే అందరికీ ఒకటే, అందరికీ ఒకే రకంగా ట్రీట్మెంట్ ఉంటుంది. దీనిలో ఎటువంటి అపోహలకు ఎటువంటి తావు లేదు. కాబట్టి దయచేసి కేసుల్లో ఇరుక్కొని మీ యొక్క బంగారు భవిష్యత్తును యువత కూడా నాశనం చేసుకోవద్దండి దయచేసి. తర్వాత ఇంకొకటి ఏమంటే, ఈ పోలీసు యొక్క ఇప్పటికి కూడా Tirupati పట్టణం ఇప్పటికీ Tirupati పట్టణంలో section thirty police act, section one forty four C R P C ఉంది ఇంకా కూడా గుర్తుపెట్టుకుని. ఎలక్షన్ కోడ్ అయిపోయింది కాబట్టి ఇంకా లేదు అనేటువంటి భావన అందులో అందరికీ ఉండొచ్చేమో. కాబట్టి ఇది ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇది పిలిగ్రిమ్ ప్లేస్. ఇది ఏ చిన్న అనుకోని సంఘటన జరిగినా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా దీని దీని యొక్క రిపర్కేషన్స్ అన్నిటికి కూడా ఇప్పటికే Tirupati కి మన Tirupati కి చాలా చెడ్డ పేరు వచ్చింది, మీకు తెలుసు ఆ విషయం, మేము చెప్పేది ఏం లేదు. కాబట్టి ఈ చె ఈ చెడ్డ పేరును మనం ఈ చెడ్డ పేరును మనం పోగొట్టు ఈ చెడ్డ పేరును మనం పోగొట్టుకోవాలి అంటే ఈ చెడ్డ పేరును మనం పోగొట్టుకోవాలంటే మనం మరింత బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి. ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ చెడ్డ పేరు, Tirupati పట్టణం ఒక శాంతియుతమైనటువంటి పట్టణం, శాంతియుతమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయనేటువంటి మంచి పేరును మనం కంటిన్యూ చేద్దాం తప్ప ఇటువంటి చెడ్డ పేరు మనం తెచ్చుకోవద్దండి. So one forty four section thirty police act ఇది అమల్లో ఉంది ఒకటి. రెండు, కొంతమంది ఏం చేస్తున్నారంటే ర్యాలీస్ పర్మిషన్ పోలీస్ పర్మిషన్ లేకుండా ర్యాలీస్ తీయడము, టపాసులు కాల్చడము, ఇంకోటి ఏదో కేకులు కట్ చేయడం, బహిరంగ ప్రదేశాల్లో కేకులు కట్ చేయడము, ఇది ఇది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ ఉంది కాబట్టి మీరు ఏదైనా చేయాలనుకుంటే మీ మీ పర్సనల్గా ఉండేటువంటి దాంట్లో చేసుకోవచ్చేమో తప్పించి, మీ కార్యాలయాల్లోనో మీ ఇండ్లలోనో ఏదో చేసుకోవచ్చేమో తప్పించి బహిరంగ ప్రదేశాల్లో మాత్రం section thirty police act implement అవుతుంది. కాబట్టి ఎవరు కూడా బహిరంగ ప్రదేశాల్లో ర్యాలీలు కానీ, సభలు కానీ, సమావేశాలు కానీ, కేక్ కటింగ్స్ కానీ, అదేవిధంగా టపాసులు పేల్చడం కానీ దయచేసి చేయొద్దండి. లా అండ్ ఆర్డర్కు సహకరించండి, దయచేసి లా అండ్ ఆర్డర్ సహకరించండి.
గతంలో ఎవరో చేశారు, మేము కూడా అలాగే చేస్తామంటే గతానికి వర్తమానానికి తేడా ఏముంటుంది? ఒక్కసారి ప్రజలకు ప్రజల్లో ఇది మంచి చెడ్డ మెసేజ్ పోతుంది. దయచేసి ఇది అందరూ కూడా అర్థం చేసుకోండి. దయచేసి లా అండ్ ఆర్డర్కు సహకరించండి. కాబట్టి మేము మీ మీరందరూ కూడా సహకరిస్తారని మేము మీ అందరినీ కోరుకుంటూ.